ఓం గంగడపదే నమ శ్రీమాత్రే నమ ఆయ సరస్వత్యే ఓం శివాయ గురవే నమో నమ ఓం నమ శివాయ శివాయ మహాకాళికాయ నమో నమ కృష్ణాయ గోవిందాయ గోపీజనవలవాయ శ్రీకృష్ణపరబ్రహ్మణే పరంజ్యోతిషే నమో నమో దాత్రేయాయ నమో నమ ఓం నమో భగతి వేదా దక్షిణా మహ్యం మేధాం ప్రజ్ఞాం ప్రయజ్చ స్వాహ రాధాకృష్ణాయ నమోన్నమ మాతృభ్యో పితృభ్యో ఋషుభ్యో గురుభ్యో నమో నమ క్రీ మహాహాహకాళికాయ నమో నమ యూట్యూబ్ ప్రేక్షకులకి అందరికీ కూడా నమస్కారం అండి ప్రధానంగా గోచారీత్యా గ్రహాల యొక్క స్థితిగతి కలియిక మాస ఫలితాలంతా కూడా చెప్పడం జరుగుతుంది నేను పాలపర్తి గురునాథ శర్మ జ్యోతిష సిద్ధాంతిని వాస్తు సిద్ధాంతిని అందరికీ కూడా ఈ యొక్క మాస ఫలితాల్లో భాగంగా నవంబర్ నెల మాస ఫలితాలంతా కూడా విశ్లేషంగా చెప్పడం జరుగుతుంది ప్రధానంగా చూసుకుంటే నవంబర్ నెల అనేది కార్తీక మాసము అత్యంత పుణ్యప్రదాయంగా ఉంటుంది పరమేశ్వర ఆరాధన దేవాలయాల్లో అంతా కూడా అభిషేకాలు హోమాది కార్యక్రమాలు అన్నదానాలు అంతా కూడా విశేషంగా జరుగుతుంది కార్తీక మాసం అనేది ప్రధానంగా స్నానానికి ప్రాముఖ్యత ఎక్కువగా ఉంటుంది కార్తీక మాసంలో విశేషమైన మంత్రస్నానము ఈ యొక్క సిద్ధ స్నానం అంతా కూడా ఆచరించడం వల్ల నది స్నానం చేయడం వల్ల సముద్ర స్నానం చేయడం వల్ల కోటి యజ్ఞాల ఫలితం కలుగుతుంది అష్టైశ్వర్య ప్రాప్తి కలుగుతుంది ప్రధానంగా కార్తీక మాసంలో అందరు కూడా భక్తులంతా కూడా ఈ యొక్క దీప అలంకరణ చేయడం కానీ జరుస్తూ ఉంటారు ప్రధానంగా దేవాలయ ప్రాంగణంలో కానీ ఈ యొక్క లక్ష విధానంగా అయినా కానీ ప్రధానంగా చూసుకుంటే ఎవరైతే కనుక దేవాలయ ప్రాంగణంలో ఈ యొక్క అఖండ దీపారాధన చేస్తూ ఉంటారు మరియు ఇక్కడ కార్తీక మాసం ప్రారంభం అంతా కూడా జరగడం వల్ల అత్యంత శుభప్రదంగా ఉంటుంది పరమేశ్వరుడి యొక్క నామస్మరణ వల్ల అఖండ పుణ్యప్రాప్తి కలుగుతుంది ప్రధానంగా ఓం నమ శివాయ శివాయ గురువే నమ ఓం నమ శివాయ శివాయ గురువే నమ ఈ నామాన్ని ప్రతినిత్యం కూడా జపం చేయడం వల్ల పరమేశ్వరుడు గురు స్వరూపంగా ఉంటారు కావున గురుకటాక్ష లభిస్తుంది మోక్ష ప్రాప్తి లభిస్తుంది అపమచ్చ దోష నివారణ కలుగుతుంది ఈ యొక్క పంచాక్షిని నామజపాన్ని ఆచరించడం వల్ల భక్తులకంతా కూడా అష్టైశ్వర్య ప్రాప్తి కలుగుతుంది జీవన్ ముక్తి కలుగుతుంది మోక్ష సిద్ధి కలుగుతుంది అని చెప్పేసి కైలాస ప్రాప్తి కలుగుతుందని మనకి ఈ యొక్క కార్తీక పురాణ ఇతిహాసం అంతా కూడా చెప్పడం జరుగుతుంది మాస ఫలితాల్లో భాగంగా చూసుకుంటే కార్తీక మాసం అనేది శ్రేష్టమైన మాసంగా పుణ్యప్రదమైన మాసంగా శివకేశ కూడా ప్రీతికరమైన మాసంగా చెప్పడం జరుగుతుంది కృత్తిక నక్షత్రం అనేది పౌర్ణమి వేళలో సంభవిస్తుంది కావున ఇది కార్తీక మాసం అని చెప్పేసి అంటూ ఉంటారు ప్రధానంగా కృత్తిక నక్షత్రంలో పౌర్ణమిని సంభవించినప్పుడు కార్తీక మాసం అనేది వస్తూ ఉంటుంది ప్రధానంగా ఎవరైతే కనుక ఈ కార్తీక మాసంలో విశేషంగా స్వల్ప మాత్రం చేతిని భక్తిగా శ్రద్ధగా పరమేశ్వరుడు ఆరాధన భక్తిగా చేస్తే మీకంతా కూడా మోక్ష ప్రాప్తి లభిస్తుంది కుబేరత్వం లభిస్తుంది అష్టేశ్వర ప్రాప్తి కలుగుతుంది పుత్ర పౌత్రాది సమృద్ధి కలుగుతుంది జన్మ జన్మాంతరమైన మహాపాతకాలంతా కూడా పోతాయి జ్ఞాతజ్ఞాత కృత మహాపాతక దోష నివారణార్థం పరమేశ్వర పూజ అని చెకరీషేది ఎప్పుడైనా కానీ జన్మలో చేసుకున్న పాపాలు కానీ జన్మలో చేసుకున్న పాపాలు కానీ పోవాలంటే పరమేశ్వరుడు ఆరాధన శ్రేష్టంగా చేసుకోవాలి ప్రధానంగా దేవాలయ ప్రాంగణంలో చెరుకు చెరుగ్రహంతో మరియు మారేడు పత్నితోటి ఈ యొక్క లక్షపతి పూజ ఆచరించడం గాని రసంతో అభిషేకం చేసుకోవడం గాని తేనెతో అభిషేకం చేసుకోవడం గాని నారికేల జలంతో అభిషేకం చేసుకోవడం గాని బట్టివేర్ అనేది ఉంటుంది బట్టి వేరు ద్రవ్యంతో స్వామివారికి అంతా కూడా అలంకరణ చేయడం ఆ బట్టి వేరునంతా కూడా చల్లగా ఉండేటట్టు చేయడం గాని చేస్తూ ఉండడం వల్ల పరమేశ్వర అనుగ్రహం వల్ల మీకంతా కూడా పుత్ర పౌత్రాది సమృద్ధిమే పరమేశ్వరాయను మోన పుత్ర పౌత్రాది సమృద్ధి కలుగుతుంది అష్టేశ్వర ప్రాప్తి కలుగుతుంది పుత్రాన్ పౌత్రాన్ అపౌత్రాన్ దైహ్యమే పరమేశ్వరాయను నమః అనేది ప్రధానంగా చూసుకుంటే ఈ యొక్క కార్తీక పురాణంలో ఇతిహాసంలో భాగంగా మీకంతా కూడా అష్టేశ్వర ప్రాప్తి కలుగుతుంది కార్తీక మాసంలో ఎవరైతే గనక పరమేశ్వర ఆరాధన మరియు మాధవుడి యొక్క ఆరాధన మహావిష్ణువు ఆరాధన విశేషంగా చేస్తుంటారు శివకేశుల ఆరాధన చేసుకోవడం వల్ల అష్టేశ్వర ప్రాప్తి కలుగుతుంది పుత్ర పౌత్రాది సమృద్ధి కలుగుతుంది ఇక్కడ శివాలయంలో ఏమో ప్రధానంగా చూసుకుంటే విష్ణు నామస్మరణ చేయమంటారు ఈ యొక్క విష్ణు ఆలయంలో విష్ణు సంబంధిత ఆలయంలో కానీ ఈ యొక్క శివ నమస్మరణ చేయమంటే చెప్తారు తద్వారా మీకంతా కూడా శివకేశులకి భేదం లేదు అని చెప్పేసి మనసులో భావన కలగాలి ఎవరికి దేవతలకు కూడా భేదం లేదు దేవతలంతా కూడా ఒకటే అందరూ కూడా వరాలిచ్చే దేవుళ్లే కానీ ఎవరిని కూడా ఈ యొక్క కష్టాలు పెట్టే దేవుళ్ళు ఉండరు మనం చేసుకున్న కర్మాన్ని బట్టి మనం చేసుకున్న పూర్వజన్మలో చేసుకున్న జన్మజన్మాంతరైన కర్ణాన్ని బట్టి మన కర్మ సిద్ధాంతాన్ని అనువరించి మన దుఃఖాలు సుఖాలు ఈ యొక్క భోగభాగ్యాలు రాజయోగాలంతా కూడా ఆధారపడి ఉంటాయి అష్టేశ్వర ప్రాప్తి అంతా కూడా ఆధారపడి ఉంటుంది పుణ్య కార్యక్రమాలు యజ్ఞ హోమాది కార్యక్రమాలు ఆచరించడం వల్ల దేవతలకు శక్తి లభిస్తూ ఉంటుంది తద్వారా ఈ అభిషేకాది హోమాది కార్యక్రమం చేయడం వల్ల దేవాలయంలో అంతా కూడా దేవతకంతా కూడా శక్తి లభిస్తూ ఉంటుంది తద్వారా అఖండ పుణ్య ప్రాప్తి కలుగుతుంది కోటి యజ్ఞాల ఫలితం కలుగుతాయి బాజపేయ శాంతపన బ్రహ్మ యజ్ఞాతి శతశాస్త్ర అశ్వమేధ యాగాది అతిరాత్రి యాగ ఫలితం అంతా కూడా పరమేశ్వరికి అభిషేకం మాత్రం చేతనే లభిస్తుంది పరమేశ్వరుడు నామస్మరణ మాత్రం చేతనే లభిస్తుంది అష్టేశ్వర ప్రాప్తి కలుగుతుంది లక్షపత్రి పూజ ఎవరైతే ఆచరిస్తూ ఉంటారో విశేషమైన పుణ్య ప్రాప్తి కలుగుతుంది ప్రధానంగా కేదారేశ్వర నోములంతా కూడా ఆచరిస్తూ ఉంటారు తద్వారా కేదారేశ్వర అనుగ్రహం వల్ల మీకు అంతా కూడా అష్టేశ్వర ప్రాప్తి కలుగుతుంది ఆ యొక్క సంపూర్ణ అనుగ్రహం కావాలని చెప్పేసి మేషాది ద్వాదశ రాసుల వాళ్ళకి ఈ నవంబర్ నెల మాస ఫలితాల్లో భాగంగా గ్రహస్థితి ఏ రకంగా ఉంది విశ్లేషాత్మకంగా గ్రహాల యొక్క కూటమి కలీకంతా కూడా మేషాది ద్వాదశ రాసుల వారికి ఎటువంటి ఫలితాలు ఇస్తున్నాయి పరిహారం అంతా కూడా చెప్పడం జరుగుతుంది విశేషంగా మీరు అంతా కూడా గ్రహస్థితి చూసుకుంటే ప్రధానంగా ఈ యొక్క శని వ్యాగం అంతా కూడా పూర్వ పూర్వబాధ నక్షత్రికంగా ఈ యొక్క వక్రగతిలో అంతా కూడా సంచారం చేస్తున్నారు మీల రాశిలో సంచారం చేస్తున్నారు సూర్య వ్యాగమాడు అంతా కూడా అక్టోబర్ పద్దెనిమిదో తారీఖు నుంచి ఈ యొక్క ఆ నీచస్థానంలో సంచారం చేయడం తుల రాశిలో ప్రవేశం చేయడం మరియు నవంబర్ పద్దెనిమిది దాకా ఉంటారనమాట నవంబర్ పద్దెనిమిది తర్వాత ఈ యొక్క ఆ వృచ్చిక రాశిలో సంచారం చేస్తారు ఈ యొక్క కూడా అంతా కూడా ఈ యొక్క కర్క ప్రధానంగా చూసుకుంటే వృచ్చిక రాసులో ప్రవేశం అంతా కూడా చూసుకుని వృచ్చిక రాసులో ప్రవేశం చేస్తారు అక్టోబర్ ఇరవై ఏడవ తారీఖు నుంచి ఒక యొక్క వృక్షిక ప్రవేశం చేసి నలభై ఐదు రోజుల దాకా సంచారం జరుగుతుంది మరియు బృహస్పతి అంతా కూడా అతిచారంలో సంచారం చేస్తున్నారు మరియు వక్రగతి మార్గం వక్రగతి అంతా కూడా సంచారం జరుగుతుంది అక్టోబర్ పద్దెనిమిది పంతొమ్మిది తారీఖులో అంతా కూడా కర్కాటక రాసులో ప్రవేశం చేసిన బృహస్పతి అంతా కూడా ఉచ్చ స్థానంలో అత్యంత బలంగా ఉంటారు అత్యంత శుభుడుగా ఉంటారు ఈ యొక్క రాజయోగ కారకుడిగా బృహస్పతి అంతా కూడా సిద్ధయోగంలో అంతా కూడా మారడం జరుగుతుంది బృహస్పతి అంతా కూడా అతిచారంలో మార్పు అంతా కూడా నలభై ఎనిమిది రోజుల దాకా డిసెంబర్ ఐదు ఆరో తారీఖు దాకా ఈ యొక్క కర్కాటక రాసులో ప్రవేశం చేసిన బృహస్పతి అంతా కూడా ఈ యొక్క ఉచ స్థానంలో సంచారం చేయడం అతిచారంలో సంచారం చేయడం మరో తిరోగమనం అంతా కూడా మిథున రాశిలో సంచారం చేయడం జరుగుతుంది మరియు ఒక నీచస్థానంలో శుక్రభగవాడు అంతా కూడా సంచారం చేస్తున్నాడు శుక్రభగనుడు నీచస్థానంలో సంచారం చేస్తున్న శుక్రభగవానుడు నవంబర్ మూడో తారీఖు రోజున ఒకటి మూడో తారీఖు లోపల ఈ యొక్క రాశి మారడం జరుగుతుంది నెల రోజులకు ఒకసారి మారుతూ ఉంటాడు చుక్ర చుక్ర భగవానుడు సూర్య భగవానుడు బుధుడు అంతా కూడా నెల రోజు మారడం జరుగుతుంది ఇక్కడ శుక్ర భగవానుడు అంతా కూడా తన స్వచ్చేత్రమైన తులారాశి ప్రవేశం చేస్తారు భూత శుక్రుడు కరీక జరుగుతుంది మరియు బుధ భగవానుడు అంతా కూడా ఈ యొక్క నవంబర్ మాసాంతాల్లో అంతా కూడా మారడం జరుగుతుంది ఈ యొక్క చతుర్గ్రహ కూటమి అంతా కూడా జరుగుతూ ఉంటుంది ఇక్కడ ప్రధానంగా చూసుకుంటే కార్తీక మాసంలో పరమేశ్వరుడు ఆరాధన శివకేశ ఆరాధన విశేషంగా చేసుకోవడం మరియు ఇక్కడ నవంబర్ ఇరవై తర్వాత మా మాసాంతంలో ప్రధానంగా మార్గశర్ష మాసం అంతా కూడా దత్తాత్రేయ గురు దత్తాత్రేయ స్వామి వారికి ప్రీతికరమైన మాసము తేజోవంతమైన మాసం మార్గదర్శ మాసంలో ఎవరైతే కనుక దత్తాత్రేయ ఆరాధన చేస్తూ ఉంటారు దత్తాత్రేయాయ స్మరణ మాత్రమే నమః ఇటువంటి నామాన్ని జపాన్ని ఆచరించుకోవడం దత్తాత్రేయాయ దిగంబరాయ దిగంబరాయ దత్తాత్రేయనమా అత్రిపుత్రాయ నమో ప్రధానంగా అనగాపతి అయిన ఈ యొక్క అనగా స్వామి అయినా అనగా స్వామి అయిన దత్తాత్రేయ స్వామిని ఆరాధన చేసుకోవడం మాత్రం చేతనే దత్తాత్రేయాయ గురు శరణం అనే నామాన్ని చేసుకోవడం వల్ల దత్తాత్రేయాయ గురు శరణం అనే నామాన్ని ప్రతినించం కూడా జపాన్ని ఆచరించుకోవడం వల్ల దత్తాత్రేయుడు స్మరించడం మాత్రం చేతిని భగవంతుడంతా కూడా భక్తవచరుడు స్మరించడం మాత్రం చేతిని భోగభాగ్యాది సమృద్ధి అష్టైష్ ప్రాప్తి మోక్షతిథ్యుల విద్య విధంగా అనగ్రహస్తాడు అత్యంత పుణ్యప్రదమైన దేవతగా చెప్పడం జరుగుతుంది దత్తాత్రేయుడు నామస్మరణ చేయడం వల్ల కోటి యజ్ఞాల ఫలితం కలుగుతుంది సర్వే పితృణాం శాశ్వత పరబ్రహ్మకస్ మాది చేత దత్తాత్రేయ నామస్మరణ చేయడం చేతనే ఇరవై ఏడు తరాల దాకా పితృదేవతలంతా కూడా శాశ్వతంగా దత్తాత్రే లోకంలో బ్రహ్మలోకంలో పరబ్రహ్మ లోకంలో స్థిర నివాసంగా ఉంటారు మోక్ష సిద్ధికి లభిస్తుంది అష్టేశ్వర ప్రాప్తి కలుగుతుంది ఈ యొక్క విశేషాలంతా కూడా ఈ మాసభద్రలో భాగంగా చెప్పడం జరుగుతుంది పరిహారం కూడా చెప్తాం మీరంతా కూడా పరిహారం ఆచరించండి మీకు జన్మజాతకమే ప్రధానమైన జాతకంగా ఉంటుంది మీ జన్మజాతకంలో ఎటువంటి దోషాలు ఉన్నాయి పరిహారం అంతా కూడా యజ్ఞ హోమాది కార్యక్రమాలు పరమేశ్వరి అభిషేక హోమాది కార్యక్రమాలు లక్షపత్రి పూజా విధానం అంతా కూడా మా పీ పీఠం ద్వారా చేయడం జరుగుతుంది ప్రధానంగా మీకు జన్మజాతకాన్ని మీరు విశ్లేషణ చేయించుకొని మీరంతా కూడా పరిష్కారం చేసుకోవడం వల్ల అష్ట ఈశ్వర ప్రాప్తి కలుగుతుంది ప్రతి పౌర్ణమికి అమావాస్యకంతా కూడా విశేష హోమాది కార్యక్రమాలు ఆచరిస్తూ ఉంటాం రాజశ్యామ లగ్నాధికరతలు పరమేశ్వరుడు రుద్రమంత్రాలతోటి ఈ యొక్క అఘోర పాశ్వత హోమాది కార్యక్రమాలు కానీ ఈ యొక్క మరియు వారాహి దేవి హోమాది కార్యక్రమాలు కానీ లక్ష్మీ కుబేర శాంతి హోమాది కార్యక్రమాలు కానీ ప్రత్యంగరా దేవి హోమాది కార్యక్రమాలు కానీ విశేషమైన హోమాలంతా కూడా ఆచరించి జన్మజాతకంలో ఉండే గ్రహ దోషాలకి నివారణ చేయడం జరుగుతుంది ఆర్థిక సమస్యలు కానీ మీకు ఇక కుటుంబ సమస్యలు కానీ వివాహ యోగం కోసమైన కానీ ఎటువంటి ప్రశ్నలకంతా కూడా పరిష్కారం చెప్పడం జరుగుతుంది సంప్రదించండి తద్వారా మీరంతా కూడా అపాయింట్మెంట్ తీసుకొని జాతకం విశ్లేషణ చేసుకున్న తర్వాత ఈ పరిహారం చేయించడం వల్ల అష్టైశ్వర్ ప్రాప్తి కలుగుతుంది అనంతపుణ్య ప్రాప్తి కలుగుతుంది ఆనందమైన జీవితం జీవించడానికి ఆస్కారం ఉంటుంది ధనస్సు రాశి జాతకులకి విశేషంగా మీకంతా కూడా నవంబర్ నెల మాస పద్ధాల్లో భాగంగా ఎటువంటి ఫలితాలు వస్తున్నాయి తెలుసుకుందాం గోచారిత్య గ్రహస్థితి అంతా కూడా చూసుకుంటే రాష్ట్రాధిపతి బృహస్పతి అంతా కూడా ఉచస్థానంలో సంచారం చేస్తున్నారు యొక్క కారణంగా మారుతుంది అష్టమస్థానంలో మార్పు అంతా కూడా ఆకస్మిక ధనలోగా అంతా కూడా ఆకస్మికంగా ధనయోగాన్ని అంతా కూడా సిద్ధించే విధంగా అంతా కూడా యోగ్యంగా ఉంటుంది ఖర్చు కూడా విపరీతంగా పెరుగుతూ ఉంటాయి ఎందుకంటే ఇక్కడ అష్టమ స్థానంలో బృహస్పతి మిష్టమైన ఇస్తూ ఉంటారు కావున ఇక్కడ స్థానంలో మార్పు దాకా కూడా చూసుకుంటే మీ జన్మజాతకంలో బృహస్పతి ఏ రకంగా ఉన్నారు అది కూడా చూసుకోవాల్సి ఉంటుంది జన్మజాతకంలో బృహస్పతి యొక్క రంగా ఉంటాయి గనక గోచారిత్య కూడా యొక్క రంగా ఉంటారు తద్వారా గోచారిత్య బృహస్పతి ప్రీతికరంగా శనగలు దానం చేసుకోవడం వల్ల ఆకస్మికంగా ధనయోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది లక్ష్మీ వేరే శాంతి హోమాది కార్యక్రమాలు దత్తాత్రేయ జపాలు హోమాలు ఆచరించుకోవడం కార్తీక మాసంలో విశేషంగా ఉంటుంది మీరంతా కూడా మార్గశ మాసంలో ఈ యొక్క అనగస్వామి అయిన దత్తాత్రేయ ఆరాధన విశేషంగా చేసుకోవాలి ప్రధానంగా కార్తీక మాసంలో కానీ మార్గశ మాసంలో కానీ దత్తాత్రేయ వ్రతాన్ని హోమాది కార్యక్రమాలు ఆచరించుకోవడం వల్ల విశేష పునియోగం సిద్ధిస్తుంది ఆడిచ్చిన పసుపుతోడి పర్మేశ్వరికి అభిషేకం చేయించుకోవడం వల్ల వివాహాది శుభకార్యాలు జరగడానికి ఆస్కారం ఉంటుంది ఈ యొక్క గృహయోగం అంతా కూడా సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది మంచి భూ సంపదలంతా కూడా సిద్ధించడానికి అంగారకుడు ప్రీతికరంగా కందులు దానం చేయాలి బొబ్బర్లంతా కూడా శుక్రుడు ప్రీతికరంగా దానం చేసుకుంటూ ఉండాలి గృహయోగం ఇస్తుంది లాభ సాటిక వ్యాపారం అంతా కూడా మాసాంతంలో మీకంతా కూడా యువకరంగా ఉంటుంది ప్రధానంగా మీరంతా కూడా సూర్య భగవానుడు ప్రీతికరంగా గోధుమలు దానం చేసుకోవాలి శని భగవానుడు అంతా కూడా దృష్టి రాశి మీద ఉంది కవన దశమ దృష్టి ఉంది అందుకని చెప్పేసి అని శనీశ్వరుడు ప్రీతికరంగా నల్ల దానం చేసుకోవడం వల్ల విశేష పుణ్య యోగం అగ్నికి నవధాన్యాలు సమర్పించడం వల్ల రాజయోగం కలిసి వస్తుంది ప్రధానంగా ప్రమేశ్వరుడు ప్రీతికరంగా అన్నాభిషేకం చేయించుకోవడం మరియు లక్షపత్రి పూజ మారేడు దళాలతో చేయించుకోవడం తామరపులతో చేయించుకోవడం వల్ల అష్టేశ్వర ప్రాప్తి కలుగుతుంది రాజయోగం సిద్ధిస్తుంది మేము చేసే అఘోర పాశుపత హోమము మరియు మృత్యుంజయ పాశపత హోమాల్లో పాల్గొనండి కాలభైరవ జయంతి రోజున కాలాష్టమి రోజున మీరంతా కూడా కాలభైరవ స్వామి కీర్తికరంగా మీరంతా కూడా అభిషేక ఉమాది కార్యక్రమాలు ఆచరించుకోవడం పూష్మాండ దీపాన్ని వెలిగించడం వల్ల రాజయోగ కారణం అవుతుంది కార్తీక దీపానంతా కూడా దీపారాధనకి విశేషంగా ఉంటుంది కావున కార్తీక దీపానంతా కూడా దీవాలయ పరంగా తరచూ వెలిసి విరిగిస్తూ ఉండడం వల్ల పుణ్యయోగం సిద్ధిస్తుంది ప్రధానంగా చూసుకుంటే ఎవరైతే కనుక కార్తీక మాసంలో అఖండ దీపారాధన రావి చెట్టు దగ్గర శివాలయంలో కానీ విష్ణు ఆలయంలో చేస్తూ ఉంటారు మీకంతా కూడా పుణ్యయోగం సిద్ధిస్తుంది ఈ యొక్క శ్రీకృష్ణ భగవాను ప్రీతికరంగా కార్తీక మాసంలో విశేషంగా మీరంతా కూడా మాలని మరియు మారేడు దళాలని మరియు తామర పొలిని తరచూ సమర్పిస్తూ ఉండడం వల్ల విశేష పుణ్యయోగం సిద్ధిస్తుంది అష్టేశ్వర ప్రాప్తి కలుగుతుంది దత్తాత్రేయామరణ మాత్రమే సంతుష్ట మహానామాన్ని జపాన్ని ఆచరించండి మాసాంతంలో ధనయోగాలు ఉన్నాయి అప్పుల నుంచి బయటపడటానికి పరమేశ్వరుడు అనుగ్రహం వల్ల విశేష పుణ్యయోగం సిద్ధిస్తుంది ఈ యొక్క ప్రధానంగా చూసుకుంటే మీరంతా కూడా ఈ యొక్క నది స్నానం అంతా కూడా ఆచరించండి కార్తీక మాసానికి స్నానానికి విశేషమైన ఫలితం ఉంటుంది కావున ఈ యొక్క తోటకూరని దానం చేసుకోవడం వల్ల పుణ్యయోగం సిద్ధిస్తుంది ప్రధానంగా అన్నదానానికి నిమిత్తం అంతా కూడా బ్రాహ్మడికి అంతా కూడా బ్రాహ్మణోత్తా కూడా మీరు ఈ యొక్క స్వయంపాక దానం చేసుకోవడం యోగకరంగా ఉంటుంది వస్త్రదానం చేయడం వల్ల కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి సంఘంలో గౌరవం పెరుగుతుంది రంగంలో వాళ్ళకి కూడా విశేష పుణ్యయోగం ఇస్తుంది రాజ్యోగ కారణం అవుతుంది ఎవరికైతే కనుక వ్యాపారంలో అధికంగా లాభాలు సిద్ధించాలని చెప్పేసి అనుకుంటున్నారు వాళ్ళంతా కూడా అగౌరవార్శ్వత హోమము లక్ష్మీకు వేరే శాంతి ఆది కార్యక్రమాలు ఈ మాసంలో ఆచరించడం వల్ల వ్యాపారంలో మార్పులు ఉంటాయి అష్టైశ్వర్య ప్రాప్తి కలుగుతుంది జన్మజాతకాన్ని విశ్లేషణ చేసుకొని పరిష్కారం ఆచరించాలి మీ జన్మజాతకంలో ఎటువంటి సమస్యలు ఉన్నా కానీ మమ్మల్ని సమర్ప ప్రధానంగా వీరంతా కూడా ఈ యొక్క జన్మజాతకాన్ని మా ద్వారా మీరంతా కూడా పరిష్కారం ఆచరించడం వల్ల వినియోగం సిద్ధిస్తుంది మా ఫోన్ నంబర్కి మీరంతా కూడా జన్మజాతకాన్ని అంతా కూడా డేట్ ఆఫ్ బర్త్ ప్లేస్ ఆఫ్ బర్త్ టైమ్ ఆఫ్ బర్త్ అంతా కూడా వాట్సాప్ చేయండి మీకు అపాయింట్మెంట్ ఇచ్చి మీ జాతకం అంతా కూడా చేయడం జరుగుతుంది పరిష్కారం కూడా మీకు చెప్పడం జరుగుతుంది మా పీఠం ద్వారా మీకు అంతా కూడా పరిష్కారం ఆచరించి మీకు రహదోష నివారణ కలిగేటట్టు అష్టేశ్వర ట్రాఫిక్ కలిగేటట్టు చేయడం జరుగుతుంది అందుకని చెప్పేసి మీరంతా కూడా అపాయింట్మెంట్ కోసం మీరంతా కూడా సమర్పిస్త సందర్పిస్తారని చెప్పేసి ప్రధానంగా అందరూ కూడా ఈ యొక్క అవకాశం అంతా కూడా మీరు పరమేశ్వరుడు ప్రీతికరంగా అభిషేక హోమాది కార్యక్రమాల్లో పాల్గొనండి అష్టేశ్వర ప్రాప్తి కలుగుతుంది మీకంతా కూడా అందరు కూడా మీరు పరమేశ్వరుడు ప్రీతికరంగా ఓ అరుణాచలీరాయన మహానామాన్ని జపాన్ని ఆచరించండి అష్టేశ్వర ప్రాప్తి కలుగుతుంది రాజయోగం తెలియజేస్తుంది మాసాంతంలో ధనయోగాలు ఉన్నాయి అంతా